Hello అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. Welcome back to my channel Dhuniya ammay vlogs. ఈ రోజు సండే కదా, అందరూ లేట్ గా లేస్తారు కాబట్టి టిఫిన్ అయితే ఏం చేసుకోలేదండి. మార్నింగే మటన్ కర్రీ, రాగి సంగటి వేడి వేడిగా చేస్తున్నాను. ఆల్రెడీ మటన్ కర్రీ అయితే చేసాను, ఇప్పుడైతే రాగి సంగటి చేస్తున్నాను. ఈ రోజు అయితే రాగి సంగటి పక్కా కొలతగా కుక్కర్ లో ఎలా చేసుకోవాలి అనేది ఈ రోజు మీకైతే చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాగి సంగటి చెయ్యని వాళ్ళు కూడా కుక్కర్లో అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మటన్ కర్రీ అయితే చేసాను, మటన్ కర్రీ అయితే చూపించేస్తానండి. ఇది చూడండి, మార్నింగే మటన్ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడే చేశాను అనమాట. ఆ మటన్ ఉడికిందా లేదా అని మూత తీసాను, బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే వేడి వేడిగా రాగి సంగటి చేస్తున్నాను. ఇంకా రాగి సంగటి చేసుకోవాలన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే స్టోర్ బియ్యం అయితే వేస్తున్నాను. స్టోర్ బియ్యం అయితే రాగి సంగటికి చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది అనమాట ముద్ద కూడా. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ ముందు ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకునేసాను. ఇప్పుడు ఈ ఈ వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రమే కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితే రైస్ వేసుకునేసానండి. ఇప్పుడు రుచికి తగిన రాళ్ళుప్పు అయితే వేసుకునేస్తున్నాను. ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకునేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో రైస్ కొలుచుకుంటామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాను, ఈ గ్లాస్తో వేసుకున్నాను అనమాట రైస్. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఐదు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ గ్లాస్తో ఐదు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి ఒక గ్లాస్ రైస్ కి. రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు గ్లాసులు అయితే వాటర్ వేసుకునేసాను. ఇప్పుడైతే బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్స్ పెట్టుకునేయాలి. ఒక నాలుగు విజిల్స్ పెట్టుకుంటే చాలండి, మనకు పర్ఫెక్ట్ గా ఉడికిపోతుంది అనమాట. చాలా పక్కంగా కూడా ముద్ద అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకునేద్దాం. విజిల్ అయితే పెట్టుకునేసానండి. ఇంకా చపాతీ కూడా చేస్తున్నాను అనమాట. అంటే మేము సిక్స్ థర్టీకి మా డిన్నర్ అనేది క్లోజ్ చేస్తాము కాబట్టి ఇప్పుడే చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసాను అనమాట. ఆ ముందుగానే కలిపి పెట్టుకుంటే చపాతీలు మెత్తగా ఉంటాయి కాబట్టి తినడానికి చాలా బాగుంటాయి కాబట్టి ముందుగానే కలిపి పెట్టేశాను. త్రీకి త్రీ థర్టీకి అలా చపాతీలు చేస్తాను అనమాట.
ఇంకా నాలుగు విజిల్స్ అయితే పెట్టుకునేసానండి. ఇంకా నాలుగు విజిల్కి రైస్ అనేది బాగా ఉడికిపోతుంది. ఇంకా ప్రెజర్ అంతా తీసేయాలన్నమాట. ఇలా గరిటెతో తీసేసి ఇంకా రాగి పిండి అయితే వేసుకునేయాలి. రాగి పిండి కొందరికి ఎక్కువ వేసుకొని చేసుకోవడం ఇష్టము, కొందరికి తక్కువ వేసుకొని తినడం చాలా ఇష్టము. నేనైతే ఈరోజు ఎక్కువే వేస్తున్నానండి. ఇంకా అలా ఎక్కువగా కాకుండా మాకు తక్కువ వేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఒక గ్లాస్ రైస్కి ఒక ఫోర్ స్పూన్స్ రాగి పిండి వేసుకుంటే బాగుంటుంది. లేదు మాకు ఎక్కువగా కావాలి అంటే నేను ఇక్కడ చూడండి కప్పుతో వేస్తున్నాను, ముక్కాలు కప్పు దాకా వేస్తున్నానండి రాగి పిండి. ఇప్పుడు కొద్దిగా హాఫ్ కప్పు వేసి బాగా ఇలా గరిటతోనే కలుపుకునేసేయాలి రైస్ అంతా. రైస్లో ఈ రాగి పిండి బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. కొందరికి ఇలా రైస్ కలిపేటప్పుడు నెయ్యి వేసి కలుపుకుంటారు, అలా వేసి కూడా కలుపుకోవచ్చు అనమాట. నాకు నెయ్యి వేసుకోవడం కలుపుకోవడం ఇష్టం లేదు, ఇలా వేసుకొని కలుపుకుంటున్నాను. గరిటతో కంటే పప్పు గుత్తితో బాగా కలిసిపోతుందండి రైసు రాగి పిండి. పప్పు గుత్తితో ఇలా బాగా కలుపుకునేసేయాలి. ఇంకా ఇప్పుడు నేను మళ్ళా కొద్దిగా వేసి రాగి పిండి మళ్ళా బాగా కలిపేస్తున్నాను. మీకు గట్టిగా ఉంది అనుకుంటే వేడి వాటర్ వేసుకోండి, అస్సలు చన్నీళ్ళు మాత్రం వేయొద్దండి. వేడి వాటర్ వేసుకొని బాగా కలుపుకునేయండి. రైస్ పిండి వేసిన తర్వాత అలా గట్టిగాను ఉండకూడదు, అలా అని మెత్తగాను ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అలా ఉంటేనే మనకు ముద్ద బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండి వేసి బాగా కలుపుకునేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంటని సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టుకునేయాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ముందుగానే రైస్లో పిండి వేసి బాగా కలుపుకున్నాం కదా, రాగి పిండి బాగా ఉడికిపోతుంది అనమాట. తినడానికి కూడా పిండి పిండిగా లేకుండా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి దమ్ చేసుకునేయాలి. చేసుకొని రెండు నిమిషాల తర్వాత చూడండి బాగా రాగి పిండి ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ముద్దలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఇంకొక బౌల్ ముద్ద చేసుకోవడానికి తీసుకోవాలి. ఆ బౌల్ని వాటర్తో బాగా తడిపేసి మనకి ఏ సైజులో రాగి ముద్ద కావాలనుకుంటున్నామో అంత సంగటి వేసుకొని బౌలు గుండ్రంగా తిప్పేయడమే. ఇలా గుండ్రంగా తిప్పేస్తే ఆ వీడియోలో చూపించిన విధంగా మనకు ముద్ద అయితే పర్ఫెక్ట్గా గుండ్రంగా బాగా వస్తుందండి. అసలు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు ముద్ద కోసము. ఇలా చేసుకుంటే మనకు ముద్ద కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకేంటి, వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమే. కొందరు తినేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కర్రీ వేసుకొని తింటారనమాట. నేను నెయ్యి అయితే వేయటం లేదు. ఇంకా ముందుగానే మటన్ కర్రీ అయితే చేసాను కదా, ఇంకా వేసుకొని వేడి వేడిగా తినడమే, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే. మేము మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఇంకా వేడి వేడిగా రాగి సంగటి చేసుకొని మటన్ కర్రీ చేసుకొని ఇలా అయితే ఎంజాయ్ చేస్తాం అనమాట. మార్నింగ్ లేయడమే, అందరూ లేట్గా లేస్తారు. ఇంకా టిఫిన్ ఒకసారి చేసి తర్వాత లంచ్ ఒకసారి చేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా అందుకే ఒకేసారి రాగి సంగటి మటన్ కర్రీ చేశాను.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిందండి. మా ఈ వాసనకి ఇల్లంతా గుమాయిస్తుందనమాట. ఇంకా మా ఖుర్షీద్ అయితే ఆ వాసనకి లేస్తానే తొందరగా బ్రష్ చేసుకొని నాకు పెట్టు మమ్మీ నేను తినాలి అని చెప్పేసి నా వెనక కూర్చొని తింటున్నాడు అనమాట. కిచెన్లోనే కూర్చొని తింటున్నాడు వేడి వేడిగా. నేను ఒక సైడ్ ముద్దలు చేస్తా ఉంటే వచ్చి అడిగి మరీ పెట్టించుకొని తిన్నాడు. ఒక సైడ్ నేను ముద్దలు చేస్తా అంటే ఒక సైడ్ తను పెట్టుకొని తింటూ ఉన్నాడు అనమాట. అంత బాగుంటుంది. నేను వీక్లీ టూ టైమ్స్ అయినా ఈ రాగి సంగటి ఇలాగే చేస్తానండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మా పిల్లలకైతే రాగి సంగటి బాగా అలవాటు చేస్తాను అనమాట. వాళ్ళు ఇష్టంగా తింటారు. రాగి సంగటి అంటే వద్దు అన్నారనమాట. ఇలా మంచిగా ఏదైనా కర్రీ చేసి వేడి వేడిగా రాగి సంగటి చేసి పెట్టేసానంటే తింటారనమాట. ఇంకా నేను ముద్దలు చేసి హాట్ బాక్స్లో వేసేసాను. మా హస్బెండ్ అప్పుడు లేరనమాట. వచ్చిన తర్వాత చూడండి కిచెన్లోనే పెట్టుకొని తింటున్నాడు అనమాట. అసలు మా ఇంట్లో ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వేడి వేడిగా ఇంక తినాలా, వీళ్ళకి చాలా ఇష్టం అనమాట ఇలా తినడము. మా హస్బెండ్ చూసారా. ఇంకా మటన్ కర్రీ రాగి సంగటి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా బాగా ఇష్టం, చాలా మంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్. ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రాగి సంగటి ఇలా పక్కగా కొలతగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. రాగి సంగటి చేయడం రాని వాళ్ళు కూడా ఇలా అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా తినేసిన తర్వాత వెయిట్ అయితే చూసుకుంటున్నారు. మా ఆయన అయితే ఆన్లైన్లో అమెజాన్లో అయితే ఇది బుక్ చేశారనమాట, వెయిట్ చూసుకునే మిషను. అది కరెక్ట్గా తినేసిన తర్వాతనే వచ్చిందనమాట. ఇంకా తినేసిన తర్వాత అందరూ వెయిట్ అయితే చూసుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా తగ్గింటే పర్వాలేదు, హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంక బరువుగానే ఎక్కువ ఉంటే ఇంక ఏం చేస్తాము, తినుండేది కూడా ఇంకా తగ్గించేస్తాం అనమాట. సేమ్ నా ఫీలింగ్. నేనైతే వన్ కేజీ పెరిగాను, నాకైతే చాలా బాధ వేసింది అనమాట. మా హస్బెండ్ ఏకంగా ఫోర్ కేజీస్ పెరిగారంట. ఇంకా వెయిట్ చూసుకున్న తర్వాత ఈ వెయిట్ మిషన్ బుక్ చేసి చాలా తప్పు చేసామే అని అంటున్నారు మా హస్బెండ్. ఎందుకంటే వెయిట్ చూసుకున్న తర్వాత బాధపడాల్సి వస్తుంది కదా. ఇంకా ఇది బుక్ చేసినప్పుడు పైన వచ్చి గాజు వచ్చిందనమాట. కొంచెం నిదానంగా ఎక్కకపోతే పగిలిపోతుందేమో, అదే ఇక్కడ చూస్తున్నాం అనమాట. చూ బుక్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి కదా అని అంటున్నాను అనమాట. పైన మాత్రం గాజు వచ్చింది, కొంచెం నిదానంగా ఎక్కకపోతే ఆ పగిలిపోయేలాగా ఉందన్నమాట. ఇంకా ఇంట్లో అందరూ వెయిట్ చూసుకున్నారు ఇది వచ్చిన తర్వాత. ఇంకా మా పిల్లలకి ఎదురుగా పెట్టకూడదని ఇంకా వారానికి ఒకసారి వెయిట్ చేసుకుంటే చాలు అని చెప్పేసి ఇంకా పైన అయితే ఎత్తి పెట్టేశారు. ఇంకా బరువు చూసుకున్న తర్వాత మా ఇంట్లో ఒక్కో రియాక్షన్ మామూలుగా లేదనమాట. నేను ఇన్ని కేజీస్ పెరిగాను, నేను ఇన్ని కేజీస్ పెరిగాను అని ఒకటే గోల్ అనమాట. ఇంకా మరీ హస్బెండ్ నేను చూడాలి, నేను వన్ కేజీ పెరిగాను, నా బాధ అంతా ఇంత కాదు. మా ఆయన అయితే నేను ఏకంగా నాలుగు కేజీలు పెరిగాను, నేనెవరికి చెప్పుకోవాలి అంటున్నారనమాట.
ఇంకా నేను మార్నింగ్ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను కదా, అది త్రీ థర్టీకి అయితే చపాతీలు అయితే వద్దేస్తున్నాను. నేను చపాతీలు రుద్దిస్తా అంటే మా హస్బెండ్ అయితే చపాతీలు కాల్ చేస్తున్నారనమాట. ఇంకా మా ఆయన అయితే ఎగ్ చపాతీ వేసుకున్నారు, ఎగ్ చపాతీ కావాలని. ఇంకా మా ఆయన అయితే ఎగ్ చపాతీ ఎలా వేసుకుంటారో చూపించేస్తారండి. ముందుగా అయితే నేను చపాతీ చేయించాను కదా, దాన్ని అయితే టూ సైడ్ బాగా కాల్చుకునేసారు. కాల్చుకునేసిన తర్వాత పైన ఎగ్ కొట్టి వేసేస్తారనమాట. ఇంకా దానిపైన అయితే రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ కలిపి పెట్టిన అది అలా చల్లుకునేస్తారనమాట. చల్లుకొని బాగా కలుపుకొని చపాతీ అంతా స్ప్రెడ్ చేస్తారనమాట. ఇలా టూ సైడ్ మళ్ళీ బాగా కాల్చుకునేస్తారు. అంతే, మా ఆయన ఇలా సింపుల్గా వేసుకుంటారనమాట, చాలా బాగుంటుంది. ఇంక మా డిన్నర్ అయితే సండే ఇదండి. సిక్స్ థర్టీ లోపల మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Dhuniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.